నీతి కథలు. నా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. కామెంట్ కూడా చేయండి. ఇక కథలకు వెళ్దామా? ఒక ఊరిలో సోమయ్య అనే రైతు ఉండేవాడు. అతను తన పొలంలో 3 రకాల చెట్లు నాటాడు. శీతాకాలంలో సీతాఫలం చెట్లు, వేసవికి మామిడి చెట్లు, ఇంకా మిగతా కాలానికి తగిన చెట్లు. గ్రామస్తులు సోమయ్యతో, నువ్వేమిటి ఇలా చెట్లు నాటుతున్నావు అన్నారు. దానికి సోమయ్య నవ్వుతూ ఇలా అన్నాడు.
అన్నీ తగు సమయానికి పండుతాయి. కాస్త సహనం ఉంటే చూస్తారు నా ఆలోచన ఎలా పనిచేస్తుందో.
అనగానే ఆ గ్రామస్తులు తల ఊపుకుంటూ అతన్ని పిచ్చివాడిలా అనుకుంటూ వెళ్ళిపోయారు. 2 ఏళ్ల తర్వాత సోమయ్య పొలం పండ్లతో నిండిపోయింది. శీతాకాలంలో సీతాఫలం, వేసవిలో మామిడి, మిగతా కాలంలో ఇతర పండ్లు అందరికీ అందుబాటులో ఉండేవి. గ్రామస్తులు ఆశ్చర్యపడి సోమయ్య పొలానికి వచ్చి ఇలా అన్నారు, నీకు తగిన గౌరవం ఇవ్వలేదు, నీ తెలివితేటలు ఇప్పుడు మాకు అర్థమయ్యాయి అన్నారు.
చెట్లు నాటటం కేవలం శ్రమ కాదు, ఆలోచన కూడా కావాలి. కాస్త సమయం, సహనం ఉంటే ప్రతి చెట్టు తగు సమయానికి ఫలిస్తుంది. దాన్ని అర్థం చేసుకోవాలి.
మనం ఈ కథ ద్వారా తెలుసుకున్న నీతి ఏమిటంటే, సహనం, సమయం ఉంటే మన శ్రమకు మంచి ఫలితాలు వస్తాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. ఇంకో కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్.